ఈరోజు చేబ్రోల్లో యాదవులందరూ కూడా కలిసి సింహాద్రప్పన్న వివాహం రంగరంగ వైభవంగా చేశారు. శరభవరానికి చెందిన పెళ్లి కుమార్తె ఇసరదారుల కాటియ్య గారి కుమార్తెని, అలాగే చేబ్రోలుకి చెందిన ఇసరపు వెంకటరాజు గారి కుమారుడికి ఇచ్చి, శ్రీనికి ఇచ్చి వివాహం రంగరంగ వైభవంగా వివాహం జరిపించడం జరిగింది. పెళ్లి కుమారుడు పెళ్లి కూతుర్లకి ఇద్దరు కూడా వివాహం వారిద్దరు అన్యోన్యంతో వివాహం చేయడం జరిగింది. మరి వీరి యొక్క వివాహంతో గ్రామస్తులందరూ కూడా వీరిద్దరికి ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక సంప్రదాయం, యాదవులకి ఇది ఒక సంప్రదాయం. అంటే మరి ఆంబోతుని తీసుకుని వచ్చేసి వివాహం చేయడం వల్ల ఆ గ్రామంలో పంటలన్నీ కూడా బ్రహ్మాండంగా పండి రైతులందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఆ గ్రామానికి కూడా ఆశీస్సులుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పుడూ ఇంటికి వెళ్తుంటే అందరూ కూడా అరటిపళ్ళు వాటికి ఆరతిచ్చి బొట్టు పెట్టి ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయ ప్రకారం చేబ్రోలులో ప్రతి సంవత్సరం కూడా చేబ్రోలు, శ్రీరాంపురం, యాదవులు ఉన్న ఏరియాలు అన్నింటిలో కూడా మన చిత్రాడ చాలా చోట్ల కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. అందులో ఈరోజు పెళ్లి కొడుకు చేబ్రోలు వాస్తవ్యులు ఈయన, పెళ్లి కూతురేమో శంఖవరం వాస్తవురాలు, శరభవరం వాస్తవురాలు ఇద్దరికి ఇచ్చి వివాహం పెద్దల సమక్షంలో జరిపినందుకు ఈ వివాహాన్ని నేను కూడా వచ్చి దగ్గరుండి చూసినందుకు ఆ బాబా సింహాద్రప్పన్న అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. శరభవరం పెళ్లి కుమార్తె తరపున చేబ్రోలు పెళ్లి కొడుక్కి కట్నం 5,000 కట్నం మరి చదివించాం. మరి జాగ్రత్తగా చూసుకోమని కూడా తెలియజేయడం జరిగింది.